ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై వచనం చూసుకుందాం.
యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి. అంతట మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండుననెను.
హల్లెలూయా. ఈ రోజు దేవుడు చూడండి ఒక్కసారి, చాలా మరి యేసు ఆ స్థలానికి రాకుండా ప్రభువా మరి ఇంకెప్పుడు నువ్వు వస్తే బాగుండేది అనుకున్నప్పుడు మరి చాలా ఏడుస్తున్నది. అయ్యా నా సహోదరు చనిపోయాడయ్యా అని చాలా భయంకరంగా ఏడుస్తున్నది. ఏడుచున్నప్పుడు యేసు పాదాల దగ్గర ఈ యొక్క సహోదరి ఏడుస్తున్నది, అయ్యా నువ్వు వస్తే తమ్ముడు బ్రతుకునేమో, నా సహోదరు బ్రతుకునేమో, కానీ లేట్ అయిపోతానే. అక్కడ అందరూ ఓదార్చుతున్నారు. మన ఓదార్పులు ఎంతటి కాదండి, యేసు ఓదార్పు ఉంటే మనం అనేక రీతిలుగా అనేక రీతిలుగా ఆశీర్వదించబడుకుంటాం. హల్లెలూయా. ఎలాంటి దుఃఖమైనా అది సంతోషంగా మార్చున్నది. ఎందుకంటే ఈ రోజు మరి ఏసే మనం ఓదార్చాలా, ఏసే మనం ఓదార్చేవారుగా ఉండాలా. ఏసు లేనిది జీవితము వ్యర్థం అండి. హల్లెలూయా. కానీ ఆ యొక్క తన సహోదరి ఏముంటుంది, దేవుడు పాదాల బిడ్డగా ఏడుస్తున్నది. అయ్యా నువ్వు వస్తే నా కుమారుడు బ్రతుకు, నా సహోదరు బ్రతుకును, మీరు రండి అన్నప్పుడు చాలా ఏడుస్తున్నారు, అందరూ ఓదార్చుతున్నారు. కానీ ఎవ్వరు ఓదార్పు లేదు, కానీ క్రీస్తు ఓదార్పు ఉన్నదండి. హల్లెలూయా. యేసు ఓదార్పు ఉన్నది. యేసు ఓదార్పు వల్లే ఈ యొక్క మరియా చాలా ఓదార్చబడ్డది. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. చదువుదాం.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి
ఆమె ఏడ్చుటయు చూడండి, ఆమెతో కూడా యేసు వచ్చి ఏడ్చుతూ చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు
కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచితిరని అడగగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి.
ఆ చూడండి, ఎందుకంటే మూలుగుచున్నారు, కలవరపడుచున్నారు. ప్రభు ఎక్కడని అడుగుచున్నప్పుడు వచ్చి చూడమంటున్నారు.
యేసు కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచెను.
కాబట్టి యూదులు అతనిని ఎలాగు ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి.
యూదులు అలాగ ప్రేమించి ఎలాగ ప్రేమించను అంటే మీరు వచ్చి చూడమంటున్నారు. ఎలా మనం చూడగలుగుతాం? మనకి ఏదన్నా ఉంటే ఇంకెంటనే దేవుడి సన్నిధి మర్చిపోతాం, దేవుణ్ణి ఇంకా ఆరాధించి మర్చిపోతాం. మనకి ఏదన్నా చిన్న సంఘటన జరిగితే. కానీ వీళ్ళు అలా లేరు, వాళ్ళ సహోదరులు. నయా లాజరు చనిపోయాడు, లాజరు చనిపోయాడని బాధ ఉన్నది కానప్పటికైనా యేసన్నాడు వచ్చి చూసినప్పుడు అయ్యా ఏమి జరుగునన్నప్పుడు యేసు ప్రభు గారు వచ్చి చూశాడు, అక్కడ కార్యమును జరిగించాడు. తన సహోదరు సమాధి నుంచి లేచాడండి. హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం. ఈ రోజు నీ విశ్వాసం నా విశ్వాసము యేసు చూడాలా. నీ విశ్వాసం ఎలా ఉందంటే కొంచెం కొంచెం కాదండి, పరిపూర్ణంగా ఉండాలా. మన విశ్వాసం ఉన్నప్పుడు మనం ఉంది అనేక బిడ్డల బలమైన విశ్వాసం ఉండేది. కానీ ఎవరన్నా ఏదైనా చెప్తే అయ్యో ఎలా చనిపోయాడు, ఏం జరిగిందని అంటే లే, మీ యొక్క దేవుడు ఆ యొక్క విశ్వాసం పక్కన పెట్టి ఇంకా లోకులు కలిసిపోయి అలా జరిగింది ఇలా జరిగింది ఏంటి యేసు నమ్ముకుంటే ఇలా అలా అనలేదండి. యేసు వచ్చి చూచాడండి. హల్లెలూయా. యేసు కన్నీరు విడిచారండి. విడిచినప్పుడు దేవుడు కార్యమును చేశాడు. దేవుడే మన కోసము అంత త్యాగం చేస్తే నువ్వేం చేయగలుగుతావు దేవుడి సన్నిధిలో? నువ్వు దేవుడి సన్నిధిలో నువ్వు ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నావు, ఎలా దేవునందు నమ్మకం ఉంచుతున్నావు? కానీ నమ్మకం అంటే నమ్ముతూ నీవంత సమస్తమును సాధ్యమే అంటున్నాడు. కానీ వీళ్ళు నమ్మారు, ఈ సహోదరులు తన యొక్క అక్క చెల్లెలు నమ్మారు దేవుడు కార్యం చేస్తాడని. అప్పుడు రాలేకపోయినప్పటికైనా దేవుడు ఆ సమయంకి వచ్చేసి ఆ లాజరును లేపటానికి ఒక కృప చూపెట్టారు దేవుడు. హల్లెలూయా. దేవుడికి చదువుదాం.
వారిలో కొందరు ఆ గుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పి.
వారిలో కొందరు ఆ చూడండి, ఈ గుడ్డివాడు కళ్ళు తెరిచిన దేవుడు ఇది సావకుండా చేయడా అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ గుడ్డివాడిని బాగు చేశాడు. ఈ చనిపోయిన లాజర్ని లేవనెత్తాడు. ఈ చనిపోయిన లాజరు మురుగు పట్టి కంపు పట్టి భయంకరమైన సమాధిలో నుంచి లేవనెత్తిన దేవుడు ఎంత గొప్ప కార్యం చేయడా? మన విశ్వాసం ఏపాటిదండి. మనం ఎలా ఉంటున్నాం దేవుడి సన్నిధిలో? మన విశ్వాసము దేవుడి సన్నిధిలో పొడిగించుతున్నామా? మన విశ్వాసం దేవుడి యందు ఉంచుతున్నామా? మన విశ్వాసం ఎలా వరకు ఉంటున్నది? కానీ దేవుడు రాకడి సమయంత వరకు కూడా నమ్మకమైన జీవితం జీవించాలా. నమ్మకమైన బ్రతుకు మనకు కావాలా, నమ్మకత్వం కావాలా. ఈ లోకంలో ఎన్ని నమ్మకాలు ఉన్నప్పటికైనా లేనిపోయిన నమ్మకాలు పెట్టుకుంటాం ఒకళ్ళ మీద ఒకళ్ళు, కానీ ఈ నమ్మకం కాదు. కానీ యేసుతో నమ్మకం నీలో ఉండాలా. యేసుతో మరి నువ్వు అనేక నమ్మకం ఉంచితే ఖచ్చితంగా కార్యం చూస్తాడు. ఇప్పుడు లాజరుని దేవుడు ఏం చేశాడు? ఆ వాళ్ళ నమ్మకాన్ని బట్టి, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి, వాళ్ళకున్న దేవుడి సన్నిధిలో అంత ఆసక్తి బట్టి, అంత భయం బట్టి దేవుడు ఆ స్థలానికి వచ్చారు. దేవుడు చూచాడు, అనేక కార్యాలు జరిగినాయి. హల్లెలూయా. ఇంకా మీ దేవుడు ఏమి చేయలేడు. కానీ నా దేవుడు చేతగల దేవుడు, చేతైన దేవుడు, చేతగని దేవుడు మా దేవుడు కాదండి. ఎవరు ఎక్కరించబడినా నా దేవుడు శక్తిమంతుడు. నా దేవుడు ఏదైనా చేయగలదు, ఎక్కడైనా ఏదైనా చేయగల మన దేవుడు. కానీ దేవుడికి సాధ్యమేనండి, మనుషులకు అసాధ్యం, దేవుడికి సాధ్యం.
దేవుడు ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యమును జరిగిస్తా ఉంటాడు. ఎందుకంటే మా జీవితంలో మన రీ రీసెంట్గా జరిగింది ఒక అద్భుత సాక్ష్యం. ఎందుకంటే ఆ మనిషి ఇంకా ఇక కోమాలకు వెళ్ళిపోయాడు, ఇంకా బ్రతకదన్నారు, డాక్టర్లు తీసుకెళ్ళమన్న మొన్న జరిగిన సంఘటన ఇది. ఎందుకంటే ఈ మందిరంలోనే ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క డాక్టర్లు తీసుకుపోమన్నారు, చాలా ఏడుస్తున్నారు, చాలా ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు. దేవుడు ఎక్కడున్నా, మేము ఎంతకాలం ప్రార్థన చేస్తున్నాం, మా విశ్వాసం ఏంటి, మా విశ్వాసం అందరన్నా కూడా ఒక వాళ్ళు ఒక్కటే విశ్వాసం, నా దేవుడు ఏదైనా కార్యం చేయగా చేస్తాడు అన్నప్పుడు మేమేం చేసామంటే ప్రార్థన చేశాం, ప్రార్థన చేశాము. ఆ వ్యక్తిని దేవుడు బ్రతికించాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఆ వ్యక్తి ఇప్పుడు సజీవులెక్క ఉన్నాడు, ఆ వ్యక్తి మంచిగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క ఆశలు వదులుకున్నారు, కోమాలకు వెళ్ళిపోయారు, ఇంకేం లేదు, ఇంకా దేవుడు కృప చూపాడు. ఇప్పుడు లాజరు విషయం కూడా వాళ్ళు ఏం చేశారు, తన సహోదరులు నమ్మకమించారు. నమ్మకమించి నా దేవుడు చేయగలుగుతాడు అని ఆశతో మరి వాళ్ళు చూశారు. అంతా ఈ మహిమంత దేవుడికే చెల్లునుగాక. హల్లెలూయా. ఏమైనా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. కానీ చేయగల దేవుడు సమృద్ధుడు మన దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఎందుకంటే మనుషులకి డాక్టర్లకి ఏది సాధ్యం కాకపోయినా మన దేవుడు మన సృష్టికర్త, మన సృష్టికర్త ఏదైనా చేయగలుగుతాడు. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ప్రాణం పెట్టేవాడు ప్రాణమును ఆయాసపరచకుండా బాగు చేసే దేవుడు ఆయన. కానీ ఎవరి వల్ల కాదు, కానీ దేవుడి వల్ల కార్యము జరుగుతుంది. విశ్వాసం కలిగించాల. ఇలా దేవుడు ఏం చేశాడు? సమాధి నుంచి లేవబడతాడు. అందరికి ఆశ్చర్యరీత కార్యం జరిగింది. ఈరోజు నీ జీవితంలో కార్యములు జరగటానికి దేవుడు ఇష్టపడుతున్నారు. నువ్వు ఇష్టపడుతున్నావా? దేవుడు ఏదైనా నా దేవుళ్ళో నేను ఉంటాను, ఖచ్చితంగా నా దేవుడు గొప్ప కార్యం చేస్తాడని ఆశ ఉన్నదా? ఆశ ఉన్నదండి. చాలా మందికి ఆశ ఉన్నదండి. ఏదో పార్మటి జీవితం కాదండి మన జీవితం. నువ్వు క్రీస్తుని కలిగి ఉండాలా, క్రీస్తులో నీలో ఉండాలా, క్రీస్తు నీలో నాలో ఉండాలా. ఇప్పుడు ఈ కార్యం చూస్తాడు. ఆనాడు మరి ఆ యొక్క పరిస్థితులు తన అక్క చెల్లి బాగా ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు. ఇంకా నా తమ్ముడు చనిపోయాడు, ఇప్పటికి నాలుగు రోజులు అయిపోయినది. నాలుగు రోజులు పట్టిన శవం ఏమైతే కంపు కొట్టిద్దండి. అయినా దేవుడు ఏం చేశారు? అక్కడ కార్యమును చేశారు. లే లాజరు అన్నాడు. హల్లెలూయా. లాజరు లే అన్నాడు. అన్నంగా ఒక మాటతో సమాధి పెగిలిపోయిందండి. హల్లెలూయా. వెంటనే ఎక్కడికెక్కడికి ఆ యొక్క వస్త్రములతోని కూడా చదువుతాడు.
ఆయన అలాగు చెప్పి
ఆయన అలాగు చెప్పి
లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలకు వచ్చెను.
ఆ ఆ ఆ ఆ చూడండి, అబ్బా దేవుడు అక్కడ మాట మాట్లాడారు, లాజరు లే అన్నాడు. హల్లెలూయా. వెంటనే ఆయన స్వరం విన్నప్పుడు ఆ కాలు చేతులు వణికి సమాధి వణికిందండి. హల్లెలూయా. అయితే ఆ పేత వస్త్రాలు, ఎందుకంటే ఆయన చుట్టిన వస్త్రాలు ఆ వస్త్రములు కూడా వణికిపోయాయి. హల్లెలూయా. ఎవరు మాట అండి ఇది? యేసు మాట. యేసు సెలవిస్తే చాలండి, సమస్తం జరుగుతా ఉంటాయి. ఆయన మాటతోనే సమస్తం జరుగుతా ఉంటాయి. ఆయన మాట ఇస్తే చాలండి అద్భుతాలు. లే లాజరు అన్నాడు. హల్లెలూయా. ఆయన పేత వస్త్రాలతో లేచాడు సమాధి నుంచి. అనేక బిడ్డలకు ఆశ్చర్య కార్యమును జరిగిందండి. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం చదువుదాం.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములు యూదులలో అనేకులు
అనేకులు ఆయన మన్- ఆయన యందు విశ్వాసముంచిరి గాని
ఆయన అందు విశ్వాసముంచుడు గాని వారిలో కొందరు ఆ
వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి.
చూడండి, అనేక రీతులుగా ఆయన చేసిన కార్యాలు అనేక బిడ్డలకు చూసి పరిచర్యలు ఏం చేస్తున్నారు? ఆయన చూసిన ఆయన చేసిన కార్యాలు కూడా తలంచుచున్నారు. ఈ రోజు నువ్వు నేను చేసినప్పుడేనా మన కార్యం, మన జీవితాల్లో ఇక ఆయన మేలు చేసినప్పుడేనా మన దేవుడు కాదండి. దేవుడు ఎల్ల వేళలు మనకు తోడై ఉంటున్నాడు. అవి వాళ్ళు తలంచారు, మనము తలంచు. నా దేవుడు చేస్తాడు, సమృద్ధుడు, ఏదైనా చేయగలతాడు, నా దేవుడు ఉన్నాడు. ఈరోజు వాళ్ళు తలంచినప్పుడు నీవేంటి, నీ ఆలోచన ఏంటి, నీ తలంపేంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి. నీ పరిస్థితులు మార్చటానికి ఆయన శక్తిమంతుడు. కానీ అనేక యూదులు అనేక రీతిలుగా మరి పరిచయ అనేక రీతిలుగా వాళ్ళ తల వంచి ఉన్నారు. నీవు తలంచుతున్నావా? దేవుడి కార్యాలు వివరిస్తున్నావా? అనేక రీతిగా దేవుడు ఇలా నడిపిస్తాడని మాట మాటతో సెలవిస్తున్నావా? చూడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈరోజు నీ పరిస్థితి ఏమైపోతుంది? నీ ఆలోచన ఏమైతుంది? ఈరోజు దేవుడు ఆయనకు చేసిన కార్యాలు, ఆ సహోదరులకు చేసిన కార్యాలు నీకు నాకు చేయబోతాడు. హల్లెలూయా. ఎంత శ్రమ పడకైనా శ్రమ వైపు మనం చూడొద్దు, కానీ ఎవరి వైపు చూడాలా? క్రీస్తు వైపు చూడాలా. క్రీస్తు నాతో ఉన్నాడు, క్రీస్తు నాతో నడిపిస్తాడు, నాకున్న ఏ పరిస్థితులైనా నన్ను అనేక రీతిలుగా మార్చగలరు, నన్ను సజీవులకు ఆరోగ్యంగా మంచిగా నన్ను ఉంచగలరు. నా దేవుడు నాకున్నాక నాకే కీడు రాదు, ఏ అపాయం రాదు. ఏ అపాయం వచ్చినా తొలగించే శక్తిమంతుడు నాకున్నాడని నువ్వెప్పుడైతే విశ్వాసం కలిగి నువ్వు ఉంటావో అప్పుడే అనేక కార్యాలు దేవుడు జరిగిస్తా ఉంటాడు, అనేక అద్భుతాలు జరిగిస్తా ఉంటాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, తలపెట్టండి, దేవుడు చేసిన మేలు తలపోర్చండి, కన్నీరు కార్చండి, ప్రార్థన చేయండి. ప్రార్థన లేనిది జీవితాలు ఏ కార్యములు జరగదండి. ప్రార్థన చాలా మందికి అనేక ప్రార్థన ఏంటో అనుకుంటున్నారు. ప్రార్థన లేని కార్యం జరగదండి. ప్రార్థన ఉండాలా, విశ్వాసం ఉండాలా, నిరీక్షణ ఉండాలా, ఓపిక ఉండాలా, సహనం ఉండాలా. దేవుడు ఇప్పుడు కాకపోతే ఇంకో కొద్ది క్షణంలో నా జీవితంలో కార్యం చేస్తాడని ఆశ నీలో ఉండాలా. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మరి దేవుడు నిజంగా ఎంత గొప్ప అనేక కార్యాలు చేసిన దేవుడు, మరి దేవుడు అనేక అద్భుతాలు చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో చేస్తాడు, నా జీవితంలో చేస్తాడు. ఈరోజు రియల్ జరుగుతున్నాయండి కార్యాలు. ఎందుకంటే ఎక్కడో చూసి ఆశ్చర్యపడే అవసరం లేదు, కానీ మన ఉన్న స్థానిక మందిరంలో, మన ఉన్న మందిరములలో, మన సేవకులలో అనేక కార్యాలు జరుగుతున్నాయి. ఎందుకంటే నులుపు నేను చూసుకొని ఎక్కడికెక్కడికో పరిగెత్తద్దు, కానీ మన స్థానిక సంఘాలలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈరోజు లాజరును బ్రతికించిన దేవుడు మన కుటుంబంలో కూడా ఒక ఉన్నతమైన కార్యం చేస్తాడు. మరి అనేక రీతిలుగా అద్భుతం చేస్తాడు. దేవుడు ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. దేవుడు నిజంగా ఈరోజు ఈ వాక్యము మీరు ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. ఎత్తిపట్టి దేవుడి సన్నిధిలో అడగండి, అయ్యా నేనకెంత శ్రమ వచ్చినా నేను లోకం వైపు చూడనయ్యా, ఎంత శోధన వచ్చినా నేను లోకం వైపు ఉండనయ్యా, నీవుంటే నాకు చాలు ప్రభా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నువ్వు లేనిది నా జీవితంలో అది శూన్యమేసయ్యా, నువ్వు కావాలయ్యా నేనయ్యా, నీ బ్ర నీ బ్ర నేను నా బ్రతుకంతట్లో నీను లోపడే జీవితం నాకు కావాలని నువ్వు ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో అంటావో దేవుడు అప్పుడు అనేక కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మరి దేవుడు మరి ఈ మాటలు అనేక తన హృదయములను తన ఆ యొక్క అనేక రీతిలుగా మీరు దేవుడి సన్నిధి హృదయాన్ని పలక మీద ముద్రించుకొని దేవుడు చక్కగా ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. తల్ల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మా గనుడు నిత్య నివాసి పరలోకపు రాజా, నీకు వందనాలు స్తోత్రం తండ్రి. మరి పేద ఆయా లాజరు చనిపోయినప్పుడు నాయన తన సహోదరులు వేడుచున్నప్పుడు నాయన ప్రభువా నువ్వు ఉంటే ఈ స్థలాలు మాకు ఎన్నో కార్యాలు జరుగును అంటున్నావు కదయ్యా. మరి నాయన నువ్వు అద్భుతంగా అక్కడ జరిగించి అనేక రీతిలుగా లాజరు ఆయా సమాధి నుంచి లేవనెత్తిన దేవుడు పెట్టినందుకు నీకు వందనాలు. నీ సన్నిధి ప్రసన్నతో యేసునామం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామమునకు వందనాలు కలుగును గాక. ఆమేన్.